జై సేవాలాల్, జై సేవాలాల్.
జై సేవాలాల్, జై సేవాలాల్,
జై సేవాలాల్,
జై రేవంత్ రెడ్డి, జై మేఘారెడ్డి, జై సేవాలాల్.
म विलेकरी म रेडू तो आत रे।
మాజీ సర్పంచ్ జై సేవాలాల్. ఈరోజు వనపర్తి జిల్లాలో ఏదైతే రాజీవ్ చౌరస్తా వద్ద ఏదైతే కాంగ్రెస్ పార్టీ గిరిజనులను గుర్తించి సెలవు దినంగా ప్రకటించినందుకు ఈరోజు వనపర్తి రాజీవ్ చౌరస్తాలో ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. మిత్రులారా, ఆ రోజు గిరిజన బిడ్డలను గుర్తించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు గిరిజనుల బిడ్డలను గుర్తించినందుకే బీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏదైతే ఎలక్షన్ ముందలే ఏదైతే గిరిజన బిడ్డలు యొక్క పూజిస్తున్నటువంటి ఆరాధ్య దైవం శ్రీ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినం ఇస్తా అని చెప్పినా కూడా ఆయన ఒక మాటలను నమ్మలేక కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్న తర్వాత కూడా ఈ రోజు మాకు చాలా ఆనందమైనటువంటి రోజు ఏంటంటే ఎన్నో సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నటువంటి సేవాలాల్ జయంతిని సెలవు దినంగా ప్రకటించాలి. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో నడి ఒడ్డున ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అరవై లక్షల మంది యొక్క గిరిజన బిడ్డలను యొక్క గుర్తించి సేవాలాల్ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలనేసి ఏ కలలైతే కన్నామో ఆ కలను నిన్న ఏదైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడి ఫిబ్రవరి పదిహేనున సేవాలాల్ జయంతి సెలవు దినంగా ఇచ్చినందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరొక విషయం ఏమిటంటే ఆప్షన్ సెలవు కాకుండా పబ్లిక్ హాలిడేగా ఇవ్వాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గెలిచింది గిరిజన బిడ్డల యొక్క ఓట్లతోటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ పబ్లిక్ హాలిడే ఇవ్వాలనేసి కూడా ఈరోజు మేము కోరుతా ఉన్నాం.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
ఈరోజు వనపర్తి జిల్లా రాజీవ్ చౌరస్తాలో ఈ ప్రోగ్రాంలో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గిరిజన దైవమైన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ ఫిబ్రవరి పదిహేనున జయంతి సందర్భంగా త్వరలోనే మనకి జయంతి ఉంది, ఉత్సవాలు ఘనంగా జరుపుకోవాలి. అదే విధంగా ఈ ఫిబ్రవరి పదిహేను సేవాలాల్ జయంతి రోజుని మనకు సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఈ మా గిరిజన బిడ్డల యొక్క కోరికను నెరవేర్చింది. అయితే ఈ ఈ ఈ సందర్భంగా నేను కోరేది ఇంకోటి ఏంటంటే, ఐచ్ఛిక సెలవు దినంగా కాకుండా దాన్ని పర్మనెంట్ గా పబ్లిక్ హాలిడేగా ఇవ్వాలని ఈ రకంగా మేము రాష్ట్రం తరపున, వనపర్తి జిల్లా తరపున, ప్రతి ఒక్క గిరిజన బిడ్డల తరపున నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వినతి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంతవరకు ఐచ్ఛిక సెలవుగా ప్రకటించిన కాంగ్రెస్ పార్టీకి, మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, మన నియోజకవర్గ ప్రియతమ నేత మేఘారెడ్డి అన్న గారికి నేను ప్రత్యేక నా గిరిజన పుత్రులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకు ఇది చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాము.
జై రేవంత్ అన్న. ఈరోజు గిరిజనులు సంత్ సేవాలాల్ జయంతి రోజున సెలవు ఇవ్వాలని చెప్పి ఎన్నో రోజుల నుంచి అడగడం జరుగుతుంది. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులు ఎంప్లాయీస్ కోరుకున్నటువంటి విధంగానే మరి సెలవు ఇవ్వడం జరిగింది. అది ఐచ్ఛిక సెలవు కాకుండా సాధారణ సెలవు కాకుండా సాధారణ సెలవు ఇవ్వాలని చెప్పి మేమందరం కూడా గిరిజన ఉపాధ్యాయ ఉద్యోగుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ ఆప్షనల్స్ హాలిడే కాకుండా రేపు ఫ్యూచర్లోన సాధారణ సెలవు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మరి ఈరోజు రేపు ఆ ఫిబ్రవరి పదిహేనో తారీఖు నాడు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా సంత్ సేవాలాల్ జయంతి జరుపుకుంటున్నాం. ఆ ఆ రోజు ఖచ్చితంగా ఖచ్చితంగా ఇక గిరిజనులు అందరూ కూడా సెలవు పెట్టవలసిన అవసరం ఉంటుంది. ఎంప్లాయీస్ ఉన్నదే తక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకు సెలవు ఇవ్వవలసిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా సాధారణ సెలవు ప్రకటించాలని చెప్పి మేము మనవి చేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మరి గిరిజనులపై ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఐచ్ఛిక సెలవు ఇవ్వడం ఇవ్వడం చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఈ విధంగానే గిరిజనులపై ఇంకా చాలా అభివృద్ధిలో వెనుకబడినటువంటి ఈ గిరిజనులను ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఐచ్ఛిక సెలవు ప్రకటించినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మంత్రివర్గానికి, మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే అన్నా మేఘారెడ్డి గారికి కూడా మేము గిరిజనుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. రేపు పదిహేనో తారీఖు నాడు అందరం కూడా పెద్ద ఎత్తున సేవాలాల్ జయంతికి రావాలని చెప్పి ఈ ఈ సంత్ సేవాలాల్ జయంతి సందర్భంగా అందరూ రావాలని కోరుకుంటూ ఇదే పిలుపుగా రావాలని కోరుకుంటున్నాను. జై సేవాలాల్. జై సేవాలాల్.